Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగ్ ఈరోజు హెడ్ బాత్ చేసేసిన తర్వాత హెయిర్ అంతా డ్రై చేసేసుకుంటున్నాను అనమాట. హెడ్ బాత్ చేసిన వెంటనే హెయిర్ని బాగా విగరస్గా కదిపేయడాలు, బాగా గట్టి గట్టిగా ఇట్లా టవల్తో కొంతమంది కొడుతూ ఉంటారు, అట్లాగా ఎక్కువ కదిపేయకూడదు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే తడి జుట్టు చాలా ఫ్రెజైల్ ఉంటుందన్నమాట, ఈజీగా బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ బయట అంతా ఫుల్ క్లౌడీగా ఉండి వర్షం పడేలా ఉంది, చల్ల చల్లగా అనిపిస్తోంది. సరే ఇప్పుడే మొన్ననే సిక్ అయ్యి రికవర్ అయ్యాను కదా, మళ్ళీ ఎందుకు తడి జుట్టుతో ఎక్కువసేపు ఉండడము అని చెప్పి హెయిర్ డ్రయర్ యూజ్ చేస్తున్నాను. హెయిర్ డ్రయర్ ఎప్పుడో కానీ యూజ్ చేయనండి. హెయిర్ నార్మల్గా డ్రై అయితేనే బెటర్, ఫ్యాన్ గాలికి డ్రై అయితేనే బెటర్. బట్ చల్లగా ఉన్నప్పుడు క్లైమేట్, లేదా మనం కొంచెం సిక్ అయ్యి మళ్ళీ రికవర్ అయినప్పుడు, లేదా వింటర్స్లో అలాగా ఎక్కువసేపు తడి స్కాల్ప్తో ఉంటే కోల్డ్ అవన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది మళ్ళీ. అందుకని జస్ట్ ఆ స్కాల్ప్ పార్ట్ అండ్ జస్ట్ ఆ హెయిర్ కొంచెం డ్రై అయ్యేలాగా అంత డ్రయర్ యూస్ చేస్తున్నాను. డ్రయర్లో కూడా మనకి కూల్ షాట్ బటన్ ఉంటుంది. అంటే జనరల్గా హెయిర్ డ్రయర్లోంచి మనకి హాట్ ఎయిర్ వస్తుంది కదా, అట్లా కాకుండా మనకి కూల్ షాట్ బటన్ ఉన్న హెయిర్ డ్రయర్ తీసుకున్నాం అనుకోండి, కోల్డ్ ఎయిరే వస్తుంది అన్నమాట. జస్ట్ ఎయిర్ ఫాస్ట్గా బ్లో అయ్యి జుట్టు త్వరగా డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ నేను కూల్ షాట్ బటన్ పెట్ ప్రెస్ చేసి డ్రై చేసుకుంటున్నా. ఇక్కడ నేను యూజ్ చేస్తున్నది అయితే Agaro Hair Dryer అండి. ఇది దీని మోడల్ నెంబర్ అయితే వన్ వన్ టూ జీరో. బడ్జెట్లో కావాలి మంచిగా అని అనుకుంటే బెస్ట్ అనమాట ఇది. ఎందుకంటే దీనికి ఫోర్ అటాచ్మెంట్స్ వస్తాయి మనకి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్వి. ఇది అనుకోండి జస్ట్ నార్మల్గా ఇలా హెయిర్ స్ట్రైట్ చేసుకోవాలనుకున్నా, జస్ట్ ఒకటే చోట కాన్సన్ట్రేట్ అవ్వాలన్నా అది యూజ్ చేయొచ్చు. లేదు ఇదేమో వైట్ టూత్ లాగా వచ్చిందనమాట, కోమ్ లాగా, జస్ట్ టూ బ్రిజిల్స్ లాగా వచ్చి, ఇది ఒకవేళ వైడ్గా కోమ్ చేసుకుంటూ చేసుకోవాలి అనుకుంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కర్ల్స్, కర్లీ హెయిర్ ఉందనుకోండి, కర్లీ హెయిర్ వాళ్ళకి ఆ కర్ల్స్ని ప్రిజర్వ్ చేసేలాగా ఉండాలి కదా, సో జుట్టుని ఇలా పెట్టి ఆ కర్ల్స్ని ప్రిజర్వ్ చేసేలాగా ఇలా ఇలా అనుకొని హెయిర్ డ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా చేస్తున్నప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఎందుకు నేను ఎందుకు కర్ల్స్ చేసుకోకూడదు ఈరోజు జుట్టు నేనని చెప్పి ఈరోజు కర్ల్స్ చేద్దామని అని అనుకున్నాను. అండ్ దీనికి వైర్ కూడా చాలా లెందీగా వచ్చిందండి. యూజువల్గా మనకి హెయిర్ డ్రయర్స్కి అంత పెద్ద వైర్ రాదు, ప్లగ్ పాయింట్ దగ్గర వెళ్ళి నుంచొని చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. బట్ దీనికి లాంగ్గా వచ్చింది. అండ్ అలాగే త్రీ సెట్టింగ్స్ ఉన్నాయి, స్పీడ్ సెట్టింగ్స్ అండ్ అలాగే హీట్ సెట్టింగ్స్ కూడా. పైన కూల్ షాట్ బటన్ ఉంది. అండ్ ఇది two thousand watts powerful hair dryer అండి. సో చాలా క్విక్గా డ్రై చేస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అని అనిపించింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పడింది అమెజాన్లో. మీకు కావాలనుకుంటే, మీరు ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి.
అండ్ ఈరోజు ఎందుకో కొంచెం కర్ల్స్ ట్రై చేయాలి అని అనిపించింది. కర్ల్స్కి రకరకాల టూల్స్ ఉంటాయిలేండి, బట్ నాకు ఇవి కనిపించినాయి అనమాట ఇంట్లో. ఇవి ఎప్పుడో క్రీస్తు పూర్వం లాంగ్ లాంగ్ ఎగో కొన్నాను, బట్ అలాగే ఉండిపోయినాయి అనమాట ఇలా కర్ల్ చేసుకొని పెట్టుకునేవి. సో ఓకే ఇవి ట్రై చేద్దాము ఇలాగా అని అనిపించింది. జనరల్గా కర్ల్ చేసుకునేటప్పుడు జుట్టుని కొంచెం వెట్ చేసుకొని కర్లర్స్ వాటిల్లో పెట్టుకొని చేస్తారన్నమాట. ఇప్పుడు ఎలాగో హెడ్ బాత్ చేసాం కదా, సో మళ్ళీ జుట్టు తడుపుకోవాల్సిన పని ఉండదు అని చెప్పి ఇంక ఇప్పుడు కొంచెం తడి పొడిగా ఆరింది కదా, దీన్నే ఇప్పుడు కర్ల్స్ చేసుకుందామని అని అనుకున్నా. అండ్ నా దగ్గర ఇవి సిక్స్ ఉన్నాయన్నమాట. సో సిక్స్ ఉన్నాయి కాబట్టి అటు త్రీ ఇటు త్రీ అని ఒక మూడు మూడు సెక్షన్స్ లాగా చేసుకుందాం అని చెప్పి ఇలాగా హాఫ్ హాఫ్ చేసుకున్నా జుట్టుని. బేసిక్గా నా హెయిర్ అయితే స్ట్రైట్ హెయిరేనండి, కొంచెం సిల్కీ హెయిరే, వేవీ హెయిర్ అనమాట. అంటే పైన అంతా స్ట్రైట్గానే ఉంటుంది, కిందకి వచ్చేసరికి కొంచెం వేవీగా ఉంటుందన్నమాట. అది కూడా ముడి పెట్టుకొని ఉంటాం కాబట్టి వేవ్స్ బాగానే వస్తాయి. అండ్ నా హెయిర్ కట్ కూడా లేయర్ కట్ కాబట్టి వేవ్స్ బాగానే కనిపిస్తాయి. సో యూజువల్లీ నేను అలాగే ఉంచుకుంటాను, ఎక్స్ట్రాగా ఇంకా హెయిర్ స్టైలింగ్ లాంటివి ఏమీ చెయ్యను. బట్ ఈరోజు ఎందుకో ఈ కర్ల్స్ ట్రై చేయాలి అని అనిపించింది. అవి కనిపించినాయి కదా, అవి కనిపించింది ఎప్పటి నుంచి ఇంకా I have to try this అనే అనిపిస్తూ ఉంది. సో అందుకని ఇలాగా ఒక్కొక్క సైడు త్రీ రోలర్స్ అయితే పెట్టుకుందాము అని అనుకున్నాను. ఇది చిన్న చిన్న పార్ట్స్ లాగా తీసుకొని, అంటే సెక్షన్స్ లాగా తీసుకొని దాని లోపలికి మన జుట్టుని ఇట్లాగా పెట్టేసి రౌండ్ రౌండ్గా దాన్ని తిప్పి జస్ట్ దాన్ని I mean ఒక సైడ్ హోల్ లాగా ఉంది కదా, దాన్ని ఇలాగ మళ్ళీ బెండ్ చేసి పెట్టాల్సి ఉంటుందన్నమాట. కాకపోతే ఇలాంటి ట్రై చేసేటప్పుడు జుట్టు కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడు, లేకపోతే ఎక్కువ చిక్కులుగా లేనప్పుడు ట్రై చేస్తే బెటరు, లేకపోతే చిక్కు పడిపోతాయి. అండ్ నేను ఇలాగ రోల్ చేసేటప్పుడు మర్చిపోయి వాటిని ఇలాగ లోపలికి రోల్ చేస్తాను. యాక్చువల్లీ రోల్ చేయాల్సింది బయటకు అనమాట, ఎందుకంటే కర్ల్స్ బయటికి రావాలి కదా. అవుట్ కర్ల్స్ ఇన్ కర్ల్స్ అని రెండు వెరైటీస్ ఉంటాయి. సో మళ్ళీ దాన్ని తిప్పి అవుట్ సైడ్ కర్ల్ చేసుకొని పెట్టుకున్నా. బేసిక్గా మన హెయిర్ టైప్ ఏదైతే ఉంటుందో దాన్ని పర్మనెంట్గా మార్చాలని ఎక్కువ ప్రయత్నించకూడదు. జనరల్గా అంటే కర్లీ హెయిర్ ఉన్నోళ్ళు పర్మనెంట్ స్ట్రైట్నింగ్ లాంటివి చేయించుకోవడం, స్ట్రైట్ హెయిర్ ఉన్నోళ్ళు కర్ల్స్ లాంటివి చేయించుకోవడం, ఇట్లాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటారు కదా. అప్పుడప్పుడు ఏదైనా హెయిర్ స్టైల్కి ట్రై చేయడం ఓకే, కానీ పర్మనెంట్గా ఏదైనా చేయించుకోవాలి అని అంటే మన హెయిర్కి చాలా కెమికల్ ట్రీట్మెంట్స్ కానీ ఇట్లాంటివన్నీ చేయించాల్సి వస్తుంది. దానివల్ల హెయిర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మన హెయిర్ టెక్స్చర్ ఎలా అయితే ఉందో, ఏ స్ట్రైట్ అయితే స్ట్రైట్, కర్లీ అయితే కర్లీ, వేవీ అయితే వేవీ, ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంచుకోవడం బెటర్. అప్పుడప్పుడు ఇలాగా ట్రై చేసి చూడాలనుకున్నప్పుడు ఇట్లాంటి అంటే లెస్ డ్యామేజింగ్ అనమాట. ఇప్పుడు ఇదేదో హీటింగ్ టూల్ కాదు కాబట్టి లెస్ డ్యామేజింగ్ అనే అనుకుంటున్నాను. సో అలాంటివి కర్లర్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ట్రై చేసి ఎప్పుడైనా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ లాంటివి ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఒక సైడ్ మూడు పెట్టేసరికి ఇలా వచ్చినాయి. సేమ్ అలాగే ఇంకొక సైడ్ కూడా ఒక త్రీ పార్టీషన్స్ లాగా చేసుకొని ఈ రోలర్స్ తోటి పెట్టేసుకున్నాను.
అన్నీ పెట్టుకున్న తర్వాత ఇదిగోండి సిక్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఏదో లల్లిపప్పి Hairstyle లాగా అనిపించింది. కాకపోతే ఇలా కొద్దిసేపు ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఇలా ఉంచుకోవడం కన్నా కొద్దిగా బ్లో డ్రై చేసుకుందాము అని అనిపించింది. అందుకని హెయిర్ డ్రైయర్ ఎలాగో అక్కడే ఉంది కాబట్టి జస్ట్ వాటికి మాత్రము కొద్దిగా ఇలాగా కూల్ షాట్ బటన్ పెట్టేసి బ్లో డ్రై చేసా. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా డ్రై అయినాయి, ఇంకా తీసేద్దాము అని అనిపించింది. ఎందుకంటే అవి హ్యాంగ్ అవుతుంటే చాలా ఇరిటేటింగ్గా ఉందన్నమాట, అవి వెనక్కి వెళ్ళట్లేదు అండ్ అలాగే హెయిర్ పైన కొంచెం వెయిట్ ఉన్నట్లుగా ఉంటుంది కదా, సో అందుకని ఇంకా తీసేస్తున్నాను. ఇంకా మూమెంట్ ఆఫ్ ట్రూత్ అన్నట్టుగా ఒక్కొక్కటి ఓపెన్ చేస్తుంటే వెనకది ఓపెన్ చేస్తే అయితే నాకైతే ఏమి కర్ల్ అయినట్టే అనిపించలేదన్నమాట. సరే ఇంకా చూద్దాము అని చెప్పి, అంటే త్రీ పార్టీషన్స్లో చేశాం కదా, ఫస్ట్ బ్యాక్ తీసినప్పుడు అయితే ఏమీ కర్ల్ కాలేదు అని అనిపించింది. సెకండ్ తీసినప్పుడు ఏదో కొద్దిగా ఉందిలే అన్నట్లుగా అనిపించింది. ఇంకా ఫ్రంట్ తీసినప్పుడు ఫ్రంట్ది బాగా కర్ల్ అయిందనమాట. మరి ఏమి తప్పైందో ఏమో నాకు తెలియదు కానీ ఓన్లీ ఫ్రంట్ మాత్రమే ఇలా కర్ల్ అయింది. అదిగోండి వీడియోలో కనిపిస్తుందిగా, ఆ ఫ్రంట్ది మాత్రమే అయింది, వెనక ఏమీ కాలేదు. సేమ్ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే అయింది, వెనక రెండు ఏమీ కాలేదు, ఫ్రంట్ది మాత్రం కర్ల్ అయింది. కానీ అవి తీసేటప్పుడు వాటితో పాటు కొద్దిగా వెంట్రుకలు కూడా వచ్చేసినాయి అనమాట. అబ్బా అని అనిపించింది, ఎందుకంటే జుట్టు అనవసరంగా ఇవి పెట్టి ఊడగొట్టుకున్నామా ఏంటి అన్న ఫీలింగ్ వస్తుంది కదా. కానీ ఊడిపోయే జుట్టు ఎలా అయినా ఊడిపోద్ది, కానీ వాటికి ఆ రోలర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కొన్ని వెంట్రుకలు కూడా వచ్చేసినాయి అనమాట. ఫైనల్గా అన్నీ తీసేసిన తర్వాత జుట్టు అయితే ఇలా ఉంది. ఫ్రంట్ మాత్రం అలాగా కర్ల్ అయ్యి బాగానే కనిపిస్తున్నాయి, కానీ ఆ వెనక మాత్రం ఏమీ అయినట్టుగా అనిపించలేదు నాకు. ఏదో చిక్కు చిక్కుగా పిచ్చి పిచ్చిగా అయినట్లుగా ఉందన్నమాట. ఫ్రంట్ మాత్రం భలే క్యూట్గా వచ్చినాయి ఆ రెండును, కాకపోతే రెండు ఒకటే ఒక పెద్ద బండుల్లాగా వచ్చింది. నేను వెనక్కి తిరిగి మీకు చూపిస్తాను ఉండండి జుట్టు ఎలా ఉంది బ్యాక్ సైడ్ అన్నది. ఎందుకంటే ఫ్రంట్ మాత్రం చూడడానికి బాగానే అనిపిస్తుంది, కానీ వెనక ఏమీ అవ్వలేదు, ఎలా అయితే ఉందో అలాగే ఉంది జుట్టు. ఇంకా తీసినప్పుడన్నా కొద్దిగా అలా ఉంది, కానీ కొద్దిసేపటికే మొత్తం అన్నీ పోయి జుట్టు అంతా నార్మల్గా అయిపోయి కొంచెం చిక్కు చిక్కుగా అయిపోయినట్లుగా అనిపించింది అనమాట. సో అందుకని నాకైతే పెద్ద వర్కౌట్ అయినట్టుగా ఏం అనిపించలేదు. ఆ కర్ల్స్ వచ్చినట్లుగా కానీ పోనీ లుక్ బాగున్నట్లుగా కానీ అసలు ఏ విధంగా కూడా అదేమి పాజిటివ్గా అనిపించలేదు నాకు. సో ఈరోజు ఎక్స్పెరిమెంట్ అయితే టాయ్ టాయ్ ఫిష్ అయిపోయింది, మొత్తం utter flop అయిపోయింది. కట్ చేస్తే అంటే ఆలూని కట్ చేస్తే బయట వెదర్ చల్ల చల్లగా వర్షం పడేలా అలా ఉన్నప్పుడు వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. అండ్ మా పిల్లలకి ఆలూ పరాటా అంటే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడే చేస్తుంటాను, రెగ్యులర్గా అయితే ఏమి చేయను కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. సో అందుకని ఆలూ పరాటా అడిగారు అని చెప్పి వాళ్ళ కోసమని ఆలూ పరాటా చేస్తున్నా. చాలా ఈజీ అండి. దీనికి బేసిక్గా పెద్ద ప్రిపరేషన్ ఏమీ ఉండదు, ఎక్కువగా సింపుల్గా చేసినా సరే చాలా టేస్టీగా వస్తుంది. సో ఫస్ట్ ఆలూనైతే ఇట్లాగా ముందు మట్టి లేకుండా వాష్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేసి విజిల్ వేయించేస్తే ఈజీగా ఉడికిపోతాయి కదా, దానిపైన స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ఆ పొటాటోస్ వేసుకొని మొత్తం మ్యాష్ చేసి దానిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా కొద్దిగా చాట్ పౌడర్ అండ్ అలాగే ఉంటే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అంతే. ఇవే వేసినా సరిపోతుందండి. కావాలనుకుంటే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ తరుగు, కొత్తిమీర తరుగు ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నేను అవేవి వేసే మూడ్లో లేనన్నమాట. సింపుల్గా అవగొట్టేయాలి అని చెప్పి జస్ట్ ఆ పొళ్ళన్నీ వేసేసి అంతా మిక్చర్ని బాగా కలిపేశాను. ఇందాక జీలకర్ర పొడి వేయడం మర్చిపోయాను, అది కొద్దిగా వేసా అనమాట. వేసి కొద్దిగా కసూరి మేతి ఉంటుంది కదండి, అంతే ఎండిన మెంతి ఆకులు ఉంటాయి కదా కసూరి మేతి, వాటిని చేత్తో ఇలా ఇలా క్రష్ చేసి కొద్దిగా వేస్తే దానివల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. ఇన్ కేస్ మీ దగ్గర కనుక ఫ్రెష్ మెంతి ఆకులు ఉన్నా సరే ఒక్కసారి ఇట్లా జస్ట్ కొంచెం స్టవ్ పైన కొద్దిగా ఇట్లాగా బాయిల్ చేసినట్టుగా చేసి వెంటనే ఆకుల్ని కూడా ఇందులో వేసేసుకొని కూడా మనము స్టఫింగ్ చేసుకోవచ్చు. లేదు పచ్చి ఆకులను చపాతీ పిండిలో కలిపి కూడా చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే నేను అవేమీ చేయట్లేదు, జస్ట్ ఆలూని మాత్రం మ్యాష్ చేసి ఇట్లాగా అన్నీ కలిపి చేస్తాను. జస్ట్ మీకు ఐడియా కోసం అని చెప్తున్నా, ఇన్ కేస్ అవి ఉంటే అవి కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఆలు ప్లేస్లో స్వీట్ పొటాటోతో కూడా చేసుకోవచ్చు అండి. అలా స్వీట్ పొటాటో తో చేసినంత మాత్రం అంత తీయగా ఏం వచ్చేది, నార్మల్గానే ఉంటుంది. దాంతో కూడా నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఆలు కన్నా కూడా స్వీట్ పొటాటో ఇంకా హెల్దీ కాబట్టి. ఇంకా ఆలు పరాటా చేయడంలోని the toughest part ఏదైనా ఉంది అంటే అది మధ్యలో స్టఫ్ చేసి మనము పరాటాని చేయాలి చూడండి బయటికి రాకుండా, అదే మోస్ట్ టఫెస్ట్ పార్ట్ అనిపిస్తుంది నాకు. ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, అది కూడా ఒక రెండు మూడు బాగానే వస్తాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోట ప్యాచ్లు పడుతుంటాయి అనమాట, దానిలోంచి ఇలా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అంటే అంత రెగ్యులర్గా చేయకపోవడం వల్ల ఏమో మరి అంత ప్రాక్టీస్ లేకపోవడం వల్ల తెలియదు, కానీ కొద్దిగా స్టఫింగ్ కానీ కొద్దిగా లూజ్ అయ్యింది అని అంటే ఇంకా మరీ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని అలా వస్తుంది అనుకున్నప్పుడు మనం ఎప్పుడు ప్లాన్ బి ఉంటుంది కదండి, అంటే చిన్న చపాతీ ముద్దనే తీసుకొని పల్చగా చేసేసుకొని, అంటే రెండు ప పల్చటి చపాతీలాగా, చపాతీలు అంటే అవి మనం పుల్కాలు చేసుకుంటాం చూడండి, అలాగా థిన్ పుల్కాల్లాగా రెండు చేసి పెట్టేసుకొని మధ్యలో స్టఫింగ్ అంతా అప్లై చేసేస్తా అనమాట. అలా అప్లై చేసి పైన ఇంకొక రోటీ వేసేసి మొత్తం సీల్ చేసేస్తాను. ఇది ఇలా చేస్తే చాలా ఈజీగా అనిపించేస్తుంది అనమాట, ఎక్కడ బయటకు వచ్చేది, పరాటా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బట్ అందులోపల పెట్టి మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసి మనం చేయాలి అన్నప్పుడు కొంచెం ట్రిక్కీగా అనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అలాగే ట్రై చేస్తాను, నార్మల్గా రావడానికి ట్రై చేస్తా. ఒకటి రెండు వచ్చాక మూడోది ఏదో ఒకటి మళ్ళీ ఊజ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకా అప్పుడు లైట్ తీసుకొని మామూలుగా మళ్ళీ ప్లాన్ బీకి వచ్చేస్తూ ఉంటా అనమాట. ఇలా ప్లాన్ బి చేసేటప్పుడు ఏంటంటే మనము పల్చగా చేసుకోవాలి చపాతీలు, ఎందుకంటే పైన ఒకటి కింద ఒకటి ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవి మందంగా ఉంటే మళ్ళీ మనకు అంత టేస్టీగా అనిపించదు. అందుకని వీలైనంత పల్చగా చేసుకోవాలి.
సేమ్ ఇదే ప్రాసెస్లో లోపల స్టఫింగ్ని మార్చుకుంటూ, అంటే క్యారెట్ తురుముతోటి చేసుకోవచ్చు, బీట్రూట్ తురుముతోటి చేసుకోవచ్చు, కాలీఫ్లవర్ తోటి చేసుకోవచ్చు, లేదా క్యాబేజ్ తురుముతో చేసుకోవచ్చు. ఇలా చాలా రకాల స్టఫింగ్స్ తోటి రకరకాలే చేసుకోవచ్చు. పన్నీర్తో చేసుకోవచ్చు, మనం పన్నీర్ పరాటా, అలాగా రకరకాల స్టఫింగ్లు పెట్టుకొని ప్రాసెస్ ఒకటే, జస్ట్ ఆ స్టఫింగ్లు మారుతుంటే స్టఫింగ్ మారినప్పుడు దానిలోని టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది. మా పిల్లలకి బేసిక్గా ఆలూ పరాటా బాగా నచ్చుతాయి అన్నమాట. వాళ్ళకనే కాదు, మామయ్య గారికి మా వారికి అందరికీ ఇష్టమే. కాకపోతే ఇవి చేయడానికే చాలా టైం పడుతుంది. రోజు పుల్కాలు అయితే ఫటాఫట్ చేసి అవతల పడేస్తాను అనమాట. కానీ ఇలాగ పరాటా అన్నప్పుడు మాత్రం ఒక గంట పట్టే పని రెండు గంటలు పడుతుంది అన్నమాట. అంత టైం టేకింగ్ ఇది. అండ్ కాల్చడం కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే అని అనిపిస్తుంది. బట్ పిల్లలు ఇష్టంగా తింటారు అని తెలిస్తే ఎంత కష్టమైనా మనం తల్లులను చేసేస్తుంటాం కదండి. అలాగా వాళ్ళ కోసం అని చెప్పి అప్పుడప్పుడు ఇంకా చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, లోపల మధ్యలో అంతా ఇలాగా ఒక సన్నటి లేయర్ లాగా స్టఫింగ్ అంతా అప్లై చేసేస్తా. పైన ఇంకో పుల్కా పెట్టిన తర్వాత ఎడ్జెస్ని ఇలాగా నైఫ్ తోటి ట్రిమ్ చేసి తీసేయడం వల్ల ఎడ్జెస్లో మనకు అంత స్టఫింగ్ ఏమి ఉండదు కదా. సో అక్కడ ఓన్లీ పిండి పిండిలాగా ఉండకుండా కొంచెం అంత ఈవెన్గా కుక్ అయ్యి మంచిగా వస్తుంది అన్నమాట. అండ్ అలాగే రౌండ్గా కూడా వస్తుంది మన ఆలూ పరాటా. సో అందుకని ఎప్పుడు ఇలాగా ఎడ్జెస్ తీసేస్తాను రౌండ్గా ట్రిమ్ చేసి. ఇలా ట్రిమ్ చేసిన తర్వాత ఎడ్జెస్ అన్నిటినీ ఒకసారి ప్రెస్ చేసేసి మళ్ళీ కొద్దిగా పౌడర్ చల్లి పామితే లోపల స్టఫింగ్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మొత్తం మన చపాతీకి అంటుకుంటుంది అనమాట. సో అందుకని లైట్ హార్ట్గా, I mean light హ్యాండ్గా, లైట్ హార్ట్ కాదు, లైట్ హ్యాండ్స్ తోటి ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా జస్ట్ ఇలాగా మనం కొద్దిగా ప్రెస్ చేస్తే చాలు, మంచిగా ఆలు పరాటా మంచి సైజులో స్ప్రెడ్ అయ్యి ఈవెన్గా పల్చగా మనం చేసేటప్పుడు కూడా మంచిగా పొంగుద్ది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ ప్లాన్ బి అసలు ఎప్పుడు ఫెయిల్ కాదండి. సో ప్లాన్ ఏ ఫెయిల్ అయినా సరే plan B always works. So అందుకని మోస్ట్లీ నేను ఎక్కువ ఇలాగే చేస్తూ ఉంటాను. అండ్ ఇవి నార్మల్ పుల్కాల్లాగా కాకుండా మనము నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకుంటూ కాలిస్తే చాలా టేస్టీగా వస్తాయి. అండ్ బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి పరాటాలు తింటుంటే రెండు కాదు మూడు కాదు నాలుగు కూడా తినేస్తారన్నమాట పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ చేయడం చాలా సింపులే, కాకపోతే నార్మల్గా కన్నా ఎక్కువ టైం పడుతుంది అంతే. సో ఈ చల్ల చల్లటి వెదర్లో మీరు కూడా వేడి వేడి ఆలు పరాటా డెఫినెట్గా ట్రై చేయండి. That's it for today friends. See you all in another video. Bye.